ఈరోజు నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయం నందు టీడీపీ నూడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి రెండోసారి నుడా చైర్మన్గా ఎన్నికైన సందర్భంగా కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం ఈ నెల 15వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు నుడా చైర్మన్గా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా 15వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు నర్తకి సెంటర్ నుంచి కార్యకర్తలు విచ్చేయాలని సమావేశంలో తెలిపారు. ఆ రోజు ఉదయం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి బైక్ ర్యాలీ నిర్వహించి అయ్యప్ప గుడి ఆటోనగర్ నందు నూడా చైర్మన్ ఆఫీస్కి చేరుకుని అక్కడ 10 గంటలకు ప్రమాణ స్వీకార ముహూర్తం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్, కొండ ప్రవీణ్ శంకర్, బాలాజీ, మైనుద్దీన్ జాకీర్, బ్రహ్మం గుప్తా, అంచూరి శ్రీనివాసులు తదితర కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బాధ్యతలు చేపట్టినటువంటి సందర్భంలో వారి ప్రమాణ స్వీకారాన్ని ఏ విధంగా చేయాలా, దాని యొక్క ఏర్పాట్లు ఏమిటి, దాన్ని ఏ విధంగా కార్యకర్తల్లో ఉత్సాహభరితంగా చాలా గొప్పగా చేయాలా, కార్యకర్తలందరూ ఏకోన్ముఖంగా అందరూ వచ్చి చేయాలనేటువంటి ఒక దృక్పథంతో అందరి నిర్ణయం మేరకు, కార్యకర్తల యొక్క నిర్ణయం మేరకు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ మాదిరి రేపు 15వ తేదీన ఆదివారం రోజు ప్రమాణ స్వీకారం చేసే దానికి ఏ విధంగా చేయాలా అనే దాని యొక్క చర్చనీయమైన సమావేశం ఇది. 15వ తేదీ ఆదివారం నాడు ఆటోనగర్లో ఉన్నటువంటి కొత్తగా కట్టినటువంటి నుడా కార్యాలయంలో శ్రీనివాసరెడ్డి గారి ప్రమాణ స్వీకారం ఉంటుంది. అయ్యప్ప గుడి దగ్గర నుంచి లోపలికి ఆటోనగర్లోకి వెళ్ళే దారిలో ఈ యొక్క ఇదే ఆఫీస్ ఉంది. దాని 10 గంటలకల్లా కార్యకర్తలందరూ అక్కడికి చేరుకోవాలా. అక్కడికి చేరుకునే దానికి నర్తకి సెంటర్ నుంచి ఎన్టీఆర్ విగ్రహం దగ్గర నుంచి ఒక భారీ బైక్ ర్యాలీని కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా ఏ విధంగా చేయాలా, దాని యొక్క రూట్ మ్యాప్ ఏంది, అవన్నీ కూడా చర్చించుకోవడానికి ఈరోజు సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. దీంట్లో అందరి అభిప్రాయాల మేరకు, కార్యకర్తల అభిప్రాయాలు, ఆయన యొక్క నిర్ణయం, వీటన్నిటి మేరకు 15వ తేదీ ఉదయం ఆదివారం రోజు 10 గంటలకల్లా అక్కడికి చేరుకోవాలంటే మనం ఎవరు సమీకరించుకునేవాళ్ళు, ఎవరు కలిసి వచ్చేవాళ్ళు, ఏ ప్రాంతం నుంచి వచ్చేవాళ్ళు అక్కడికి 10 గంటలకు చేరుకుంటారో వాళ్ళందరూ కూడా అక్కడికి ఆ నర్తకి సెంటర్ బైకుల ద్వారా వచ్చి అక్కడి నుంచి కొంచెం ముందుగా బయలుదేరి కరెక్ట్గా 10, 10:15 కల్లా అక్కడికి చేరేటువంటి ప్రయత్నం మనం ఏర్పాటు చేసుకోవాలా. 10 గంటలకే, 10:15 కూడా కాదు, 10 గంటలకు ఆయన ముహూర్తం ప్రమాణ స్వీకారం ఉంది.
ఏదైతే నెల్లూరు నగరంలో కార్యకర్తలందరూ మా సేనన్నకు ఒక పదవి రావాలా, ఆయన ఒక మంచి పదవిలో చూడాలా, 5 సంవత్సరాల పాటు ఈ నెల్లూరు నగరంలో కార్పొరేషన్ పరిధిలో కార్యకర్తలందరినీ కాపాడుతూ పార్టీని ప్రతిపక్షాన్ని ఢీకొంటూ అరాచకమైనటువంటి జగన్ పాలనను అణచివేస్తున్నటువంటి జగన్ పాలనని, జగన్ అరాచకాలను అడుగడుగునా ఎదుర్కొంటూ కార్యకర్తలను రక్షించుకుంటూ కోడి పిల్లలను గద్దల నుంచి ఏ విధంగా కాపాడుకుంటాడో ఆ విధంగా కాపాడినటువంటి శ్రీనివాసరెడ్డి గారిని ఈరోజు ఒక మంచి పదవి, ఆయన కోరుకున్న పదవి ఈరోజు వచ్చిన సందర్భంలో వారికి ఈ యావత్ సభ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా
మాకు ఎటువంటి బాధ్యతలు ఇచ్చినా దానిని మేము చేస్తామని తెలియజేస్తున్నాను. మా ఆర్య వైశ్యులు కూడా గతంలో శ్రీకృష్ణారెడ్డి గారు మాకు చాలా అండదండగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపించారు. అంతకంటే ఎక్కువగా శ్రీనన్న మాకు మమ్మల్ని ధైర్యంగా వయసులు రావడానికి, పార్టీలోకి రాజకీయాలకు రావడానికి భయపడతారు. అటువంటి ధైర్యాన్ని మాకు ఇచ్చి మమ్మల్ని 5 సంవత్సరాలు ప్రతి కార్యక్రమంలో కూడా శ్రీనన్నను చూసుకొని మేము కూడా ముందుండి ఈరోజు అధ్యక్షుడు స్థానాన్ని నాకు ఇచ్చారంటే అది శ్రీనన్న ద్వారా నాకు వచ్చింది. తర్వాత మేము చేసే ప్రతి కార్యక్రమానికి అన్నదాన సమాజంలో కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పుడు కూడా శ్రీనన్న దగ్గరుండి నేనున్నాను అంటూ ఆ రోజు ఒక చిన్న ప్రాబ్లం వస్తే కూడా ఒక 40 మంది మాకు సపోర్ట్గా పంపించి చేశారు. అలాగే కన్యకా పరమేశ్వరి గుడి కూడా మేము హ్యాండ్ ఓవర్ చేసుకోవడంలో తన వంతు మాకు కృషి చేశారు. ఇవన్నీ మేము మర్చిపోలేనివి. సేనకు తోడుగా ఉండి రాబోయే రోజుల్లో కూడా మేమందరము సహకరిస్తామని, సేనకి ఈ పదవి నూడా చైర్మన్ అనేది చాలా తక్కువ ఆల్రెడీ చేశారు. మన ప్రభుత్వం ఆలోచించి అన్నకి ఎమ్మెల్సీ అంటే ఈక్వల్ ఎమ్మెల్యే స్థానాన్ని కల్పించాలని కోరుకుంటున్నాను. Thank you.
రుణాల పదవి మీకు అంకితం చేస్తున్నా. ఆ రోజు ఆదివారం ఉదయం 9 గంటలకి, ఎప్పుడు బాలాజీ చెప్పిన టైము అందుకే కాదు, 9 గంటలకి, అంటే 9:30 లోపల వచ్చేస్తే స్లోగా మళ్ళీ ఆ రేసులు గుర్రం పోబాకండి. ఆయన కన్నా గోపి కన్నా ముందు నేను పోవాలా, చిన్న అబ్బాయి కన్నా నేను ముందు పోవాలా, ఇది కన్నా అలా వద్దు. ముందు స్లోగా పోతుంటే స్లోగా పోండి. ఆడికి అరగంట చేరుకుంటే చాలు. అంతే. ఈ బుయ్యి బుయ్యి అని మీరు ఈ నెట్టుకోను, ఒకరు పడిపోను, ఎవరికి ఏం కాకూడదు. ఎవరికి చిన్న దెబ్బ తగిలినా ఆ సైలెన్సర్ రాసుకొని ఎవరికైనా దెబ్బ తగిలినా ఆ దెబ్బ నాకు తగిలినట్టే అని చెప్పి నేను అందరూ రండి. ఎందుకంటే బాలకృష్ణ గారు ఇంకో దానికి వస్తాను, మా తమ్ముడికి నేను రాకుండా ఉంటానా అని మొన్న అన్ని మాటలు మీకు వినిపిస్తా ఉన్నాడు. వచ్చేదానికి వస్తాను అన్నాడు. సరే ఓకే, ఇంకా లేట్ అవుతుంది, తొందరగా చేసేయమన్నాడు. అందుకే ఈ ఆదివారం ఉండాల్సింది మన మంత్రి గారు నారాయణ గారు వచ్చే ఆదివారం ఉదయం వస్తానన్నాడు. సరే వచ్చే ఆదివారం కూడా పర్మిట్ అన్నా, ముఖ్యమంత్రి గారు ఉండమన్నా సరే నీ కోసం వచ్చాను, వచ్చి తీరుతాను. అందుకే ఈ పదవి ఇచ్చినటువంటి చంద్రబాబు గారికి నా దైవం, నా ప్రాణం నందమూరి బాలకృష్ణ గారికి, లోకేష్ గారికి, నారాయణ గారికి, అదే రకంగా మంత్రులకి, జిల్లాలో ఉన్నటువంటి ఎంపీ గారికి, ఎమ్మెల్యేలకి అందరికి కూడా నేను హృదయపూర్వకంగా వాళ్ళు రుణపడున్నా. ఎవరికి చెడ్డ పేరు తేను, ముఖ్యంగా మీ కార్యకర్తలకు మంచి మంచి పేరు తెస్తాను, గుండె మీద చేసుకుని చేస్తాను. మేము అనుకున్నాం ఉదయాన్నే 6:30 నుంచి కూడా టౌన్లో తిరుగుతారు, 7 గంటల నుంచి 9 దాకా ఒక్కొక్క వార్డులో. ఎక్కడ ఈరోజు నారాయణ గారు చేసే పరిశుభ్రత, ఒక క్లీన్ అండ్ గ్రీన్, నారాయణ గారు పడే కష్టం, ఆయన చేదోడు వాదోడుగా మనం కూడా తిరిగి ఎక్కడ చెత్త లేకుండా, చెత్త లేని నగరంగా, దోమ లేని నగరంగా నారాయణ గారు ఇది కోరుకున్నారో అదే విషయం మనందరం కూడా చేయాలని చెప్పి మీ అందరూ తెలియజేస్తా ఉన్నా. రేపు ఆదివారం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నారాయణ గారు చేసే పనుల్లో మనం కూడా భాగస్వాములై నూడా కూడా పనిచేస్తుందని మీకు తెలియజేస్తూ, మరొకసారి నా చిట్టి తమ్ముళ్ళు, నా చిట్టి చెల్లెళ్ళకి ప్రత్యేక అభినందన తెలియజేస్తూ, మీకు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటానని మరొకసారి తెలియజేసుకుంటూ, పాత కార్యకర్తలే నాకు దైవం. 5 సంవత్సరాల పార్టీ కోసం పోరాడిన వాళ్ళని నేను దైవ సమానంగా చూస్తా. కొత్త వాళ్ళు వచ్చిన దూరంగా పెట్టాం, వాళ్ళు కూడా నారాయణ గారు చేసుకున్నారు కాబట్టి నారాయణ సార్కి ఎంత ఇస్తున్నారో ఆయన చూసి వాళ్ళు గౌరవిస్తాం, వాళ్ళని గౌరవిస్తాం. అయితే ముందు వరుస మాత్రం మీకే ఉంటుంది, దాంట్లో తేడా లేదు. ఓకే అమ్మా, ఇప్పటికే చాలా టైం అయిపోయింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.